మాకు ఈ congress ప్రభుత్వం వచ్చిన కానీ ఆటో కానీ టాటా మ్యాజిక్ కానీ మాకు ట్యాక్సీలు ఉంటాయి, చాలా ఇబ్బంది ఏర్పడుతుంది. ఈ మహిళలకు ఫ్రీ బస్సు అతి తొందరలో ఎత్తివేయాలని మేము అందరం కోరుచున్నాము. మాకు కనీసానికి రోజు ఒకటికి 200-300 రావడం కూడా మాకు గొప్పతనం. ట్యాక్సీలు 3 నెలలకు 7,100 కడుతున్నాం, ఆటో వాళ్ళు కూడా కడుతున్నారు ట్యాక్సీలు. ఇంత జీవన ఉపాధి లేదు మాకు అసలుకే. చాలా ఎదుర్కొంటున్నామంటే మాకు కష్టాల్లో మేము ఉంటున్నాం. మాకు దీన్ని అతి తొందరగా ఈ ఫ్రీ బస్సు ఎత్తాలని మా ఆటో యూనియన్ అన్నవారు కోరుతున్నాము. దీనివల్ల మాకు చాలా నష్టపోతున్నాము. మాకు తెలంగాణ ప్రభుత్వమే మాకు చాలా సాయం చేసినట్టు అనిపిస్తుంది. మాకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన మాకు ఆటో వాళ్ళకు అసలు దిక్కుతో తోచిన పరిస్థితుల్లో ఉన్నాం. అందుకే అతి తొందరగా తీసేయాలని మేము కోరుతున్నాము.
ఇప్పుడు ఈ congress గవర్నమెంట్ వచ్చిన కాడికి వెళ్ళి మాకు జీవనోపాధి పోయింది.
ఉమ్,
ఇంతకుముందు బస్సులు నడిచి ఫ్రీ టికెట్ లేనప్పుడు 300 400 చేసుకొని మేము పిల్ల పిల్లలకు పోషించుకునేటోళ్ళం.
ఉమ్,
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన కాడికి వెళ్ళి మాకు రోజు ఒక ట్రిప్ పడి కూడా కష్టం అవుతుంది.
ఉమ్,
50-100 రూపాయలు వస్తే కూరగాయలకే సరిపోతున్నాయి. మరి మాకైతే ఉపాధి లేదు.
ఉమ్, ఉమ్.
మరి గవర్నమెంట్ మరి మా ప్రైవేట్ డ్రైవర్లకు ఏమైనా ఉపాధి చేయాలి.
ఆర్థిక సాయం చేస్తా అన్నది కదా.
ఏమి ఇంతవరకు అయితే ఏం ప్రకటించలే మరి గవర్నమెంట్.
ఉమ్. ఎంతమంది ఉంటారు మీరు మొత్తం?
మేము ఉంటాం దగ్గర దగ్గర ఆటోలో మేము కలిసి 100 మంది దాకా ఉంటాం ఇక్కడ.
ఉమ్. అప్పుడు ఎట్లున్నది, ఇప్పుడు ఎట్లున్నది?
అప్పుడు అంటున్నాం కదా, అప్పుడు బస్సులు నడిచినా కూడా మాకు 300-400 సంపాదించుకునేది, 2-3 ట్రిప్పులు పడేది.
ఉమ్,
ఇప్పుడు బస్సులు చేయబట్టి ఒక ట్రిప్పు పడేది కూడా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఇక్కడ కాదు, చుట్టుపక్కల ఉన్న వెంకటాపురం, జంగాలపల్లి, కాసిందేపేట, దేవీపట్నం వాళ్ళు కూడా ఉన్నారు ఈ అడ్డ మీద.
ఉమ్,
మరి వాళ్ళు కూడా ఒక్కొక్క రోజు వట్టిగా వచ్చి వట్టిగా పోయే పరిస్థితి అవుతుంది.
ఉమ్.
మరి మాకైతే ఇట్లున్నది జీవనం. మరి గవర్నమెంట్ మాకేమైనా ఆదుకోవాలి ఇట్లా.